Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. లాజిక్ మిస్సయ్యి ఫైర్ అయిన కొడాలి నాని విషయం ఏంటి అంటే, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉన్నది. ఇక విమర్శలు, ప్రతి విమర్శలు, నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి ఆ పార్టీ నేతలు ఈ పార్టీ నేతలు మాట్లాడుకుంటూ ఉన్నారు, విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. ఓకే, ఇవన్నీ సర్వసహజమే. కానీ ఇక్కడ కొడాలి నాని గారి వ్యాఖ్యలు కానీ విభిన్నంగా ఉంటాయి. ఎందుకంటే ఆయన వాడే పదజాలం కొంత అభ్యంతరకరంగా ఉంటుంది. కొంత సమాజంలో చాలామంది, అసలు చాలామంది కాదు, అసలు ఎవరు యాక్సెప్ట్ చేయరండి, ఇందులో మొహమాటం ఏముంది. సో కొడాలి నాని గారు వ్యక్తిగతంగా వేరు, ఆయన మాట్లాడే వ్యాఖ్యలు వేరు, ఆ అంశాలు. అయితే ఇక్కడ కొడాలి నాని గారు ఏదైతే మొన్న విజయనగరంలో జరిగిన నవశకం సభలో మరి ఆ ముగ్గురు నాయకులు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ ఇవ్వాలి కదా, మరి ఏదో కౌంటర్ ఇవ్వాలి, ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంలో అసలు లాజిక్ కూడా మిస్ అయిపోయి కొడాలి నాని గారు మాట్లాడటం జరిగింది. ఇంతకీ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఎమ్మెల్యేలని ఎంఆర్ఓలను చేసినట్టు ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఎమ్మెల్యేలు మారుస్తున్నారంట, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విధంగా ఒక పాతిక మంది నుంచి ముప్పై మంది, ఇంకా ఎక్కువ మంది కూడా ఉంటారంట, అయితే మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అదేవిధంగా లోకేష్ గారు ఏమన్నారంటే ఎనభై మంది దాకా అసంతృప్తులు ఉన్నారంట అని చెప్పేసి అన్నారు. సరే, ఎంతమంది ఉండారు అనేది మనం దీనికి ముందు వీడియోలో కూడా చేస్తాం, సుమారు వంద మంది పై మాట, అది కూడా ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చిన రిపోర్ట్ అని చెప్పేసి. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు దానికి కౌంటర్ ఇవ్వడానికి కొడాలి నాని గారు వచ్చారు. కొడాలి నాని గారు ఏమన్నారంటే, ఫస్ట్ పాయింట్, నువ్వు రాలేదా చంద్రగిరి నుంచి కుప్పానికి? ఎప్పుడో ఆయన రాజకీయ ఆరంగేట్రం చేసిన కొత్తలో ఒక ఐదు పది సంవత్సరాల సంవత్సరాల లోపటే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా వచ్చారు. నువ్వు రాలేదా అని అని చెప్పేసి ఆయన్ని, నారా లోకేష్ గారిని మంగళగిరిలో నీకేం సంబంధం, నువ్వు ఎట్లా పోటీ చేసావు అని చెప్పేసి నారా లోకేష్ గారిని అన్నారు. పవన్ కళ్యాణ్ గారిని భీమవరంలో మరి ఏం చేశాడు, ఆయన ఏమన్నా సరే గోళీలు ఆడాడా, గాజువాకలో కొంచెం అభ్యంతరకరంగా మాట్లాడాడు, ఏదో సంకనాకాడా అన్నట్లుగా. ఇప్పుడు రాజకీయపరమైన విమర్శలు చేసుకోవచ్చు. ఇదే కొడాలి నాని గారు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఇటు మధ్య విజయవాడ ఒక వివాహానికి వెళ్ళినప్పుడు ఆయన ఏ విధంగా కలిశాడు ఏంటి అనేది కూడా అప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది. అయితే ఇదంతా కూడా పార్టీ స్టాండ్ ప్రకారంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా అనుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొడాలి నాని గారు ముఖ్యంగా అన్నది ఏంటి అంటే, వీళ్ళందరినీ ఈ విధంగా ఇట్లా మార్చడం వల్ల పెద్ద ఇబ్బంది ఏం కాదు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఒకటి అది చెప్పలే, వీళ్ళపైన నిప్పులు జరిగారు కానీ దాన్ని సమర్థించుకునే పని అయితే చేయలే. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు ఎనభై మందినో లేదా వంద మందినో మార్చబోతున్నారో, లేకపోతే అటు ఇటు ఇటు షఫుల్ చేస్తున్నారో, అది బ్రహ్మాండంగా ఉంటుంది, కావాలంటే రిజల్ట్ చూడండి, రేపు ఎన్నికల్లో మేమే చూపిస్తామన్న మాట అనకుండా వీళ్ళని మాత్రం తిట్టేశారు. అయితే ఇంకొక కీలకమైన అంశం ఏంటి అంటే, మరి ఇదే ys vijayamma గారు స్వయాన రాజశేఖర రెడ్డి గారి సతీమణి, పైగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తన మరణానంతరం ఎదుర్కొన్న తొలి ఎన్నిక, ఆ తొలి ఎన్నికలోనే మరి ys vijayamma గారు విశాఖపట్నంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు కదా. మరి దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అక్కడ?
అంటే మరి విజయమ్మ గారికి అసలు ఏమి సంబంధం ఉంది అని చెప్పి విశాఖపట్నంలో పోటీ చేశారు అని చెప్పేసి వాళ్ళు కూడా తిరిగి ప్రశ్నిస్తారు కదా. సో ఈ విధంగా ఇప్పుడు ఒక చోట నుంచి ఇంకో చోటకు ఒక ఒక్క వ్యక్తిని మారుస్తాం వేరు, లేదా ఒక నలుగురునో ఐదుగురునో అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఏదో మారుస్తారంటే ఓకే. ఏకంగా ఎనభై మందినో డెబ్బై మందినో లేకపోతే ఒక యాభై మందినో ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుస్తున్నారు. పైగా ఇందులో మంత్రుల పేర్లే ఎక్కువగా ఉన్నాయి. సో మంత్రులు అంటే ఏంటి, ఇక్కడ ఒక ఎమ్మెల్యేని మారుస్తున్నారంటే అది వేరు, ఒక మంత్రి అంటే ఆయన రాష్ట్రానికే మంత్రి, లేదా ఒక మహిళా మంత్రి అంటే రాష్ట్రానికే మహిళా మంత్రి ఆవిడ. మరి ఆ రాష్ట్రానికి మొత్తం ఉంటుంది కదా ఇంపాక్టు. ఇప్పుడు మేకతోటి సుచరిత గారే ఉన్నారు, గతంలో హోమ్ మినిస్టర్గా చేశారు. మరి ఆవిడ హోమ్ మినిస్టర్గా ఆవిడ ప్రభావం రాష్ట్రంలో ఏ విధంగా చూపించింది, ఆవిడ పనితనం ఏ విధంగా ఉంది అని ప్రజలందరూ గమనిస్తారు కదా, ఒక నియోజకవర్గ ప్రజలు గమనించరుగా. సో అసలు పనితనం ఏమీ లేదు, అసలు వాళ్ళకి చేయడానికి స్వేచ్ఛ ఏమీ లేదు, జస్ట్ ఏదో నామకే వాస్తే వాళ్ళకి పదవి అలంకరణకు మాత్రమే ఉన్నది అని నేను చెప్పేసి అనుకుంటారా? అదే అనుకుంటున్నారు. అనుకుంటారా ఏంటి? అదే అనుకుంటున్నారు ఇప్పుడు. సో మేము హోమ్ మినిస్టర్ కాదు, ఏ పదవి ఇచ్చినా కానీ మా పరిస్థితి ఇంతే. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో గతంలో మన్మోహన్ సింగ్ గారికి ప్రధానమంత్రి పదవిస్తే సోనియా గాంధీ గారు వెనకాల ఉండి ఎలా చేపించారో, ఇక్కడైతే డైరెక్ట్గా సీఎం కాదు కానివ్వండి, దాని తర్వాత క్యాబినెట్లో ఉన్న మంత్రులు వీళ్ళు. ఆ మంత్రుల్లో చాలామంది కూడా ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో ఎవరికి తెలీదు. ఆ తర్వాత మరలా హోమ్ మినిస్టర్ అయినటువంటి తానేటి వనిత గారు, ఆవిడ అసలు ఎక్కడ ఏం జరిగినా ఒక ప్రెస్ మీట్ పెట్టి పెద్దగా మాట్లాడింది లేదు, స్పందించింది అంతకంటే లేదు. మరి ఎక్కడా కూడా దొంగతనాలు, హత్యలు, మానభంగాలు, రేపులు ఇట్లాంటివి ఏమి జరగట్లేదా? సో అంత సస్యశ్యామలంగా నడిచిపోతున్నారు రాష్ట్రం. మరి ఎక్కడ కూడా ఏ విధంగా పెద్దగా స్పందించింది లేదు. ఇక అదేవిధంగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది లేండి. ఇప్పుడు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఎప్పుడు కూడా పోలవరం గురించి మాట్లాడరు. సో మరో మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన మరి ఈ యొక్క పంట నష్టం గురించి కానీ, ఈ వరద తుఫాన్లప్పుడు కానీ మరి ఏ విధంగా ఉండాలి అలర్ట్ చేయటం కానీ, లేదా నష్టపరిహారం అంచనా వేయటం కానీ, దాని తర్వాత ఆ కాంపన్సేషన్, ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం ఏ విధంగా చెల్లిస్తుంది, ఈ రైతులకు ఏ విధంగా ఇస్తుంది, ఆ రైతులకు ఏ విధంగా ఇస్తుంది, ఎవరిని ఎలా ఆదుకుంటుంది, ఎక్కడా కూడా పెద్దగా మాట్లాడరే. సో దీనిని బట్టి ఇక్కడ మంత్రులు మార్చుకుంటా పోతూ ఉంటే ఏమవుతుంది, అది ఓవరాల్గా పార్టీ పైనే ఉన్నది, రాష్ట్రం మొత్తం ఉన్నది అని చెప్పేసి ఇండైరెక్ట్గా వైసీపీ అధిష్టానమే సంకేతాలు ఇచ్చినట్లుగా ప్రజలకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ కొడాలి నాని గారు మరి వ్యక్తిగతంగా ఆయన ఏ విధంగా ఎట్లాగా ఉంటాడో అనేది మనం రెండు వేల ఎన్నికల నుంచి కనుక గమనించినట్లయితే ప్రతి ఎన్నికల్లో కూడా పార్టీలతో సంబంధం లేకుండా, పార్టీ గాలులతో సంబంధం లేకుండా గెలుచుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ఆయన కొడాలి నాని గారిని ఎందుకు మార్చట్లా? కొడాలి నాని గారు మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, ఆయన పైన వ్యతిరేకత ఉండాలిగా. మరి ఆయన పైన ఎందుకు వ్యతిరేకత లేదు? ఆయన పైన ఎందుకు అనుకూలత ఉంది? ఆయన నిత్యం ప్రజల్లో ఉంటాడు. ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలన్నా తీసుకొనివ్వండి, అసలు పార్టీతో ప్రభుత్వంతో సంబంధం లేకుండా తను వ్యక్తిగతంగా స్థానికంగా ఉన్న ప్రజలతో కలిసిపోవడం, అనేక రకాలుగా ఆయన ఎవరికి ఏ అవసరం వచ్చినా సహాయం చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ప్రత్యక్షంగా గ్రౌండ్ లెవెల్ ఆయన ఏ విధంగా ఉంటారో నాకు తెలుసు. సో ఆ విధంగా ఆయనకు ఉంటుంది కాబట్టి ఆయనకి గుడివాడ నుంచి ఇంకెటన్నా మారుద్దాం అన్న ఆలోచన కూడా లేదు.
సో అందుకనే ప్రజలతో ఎప్పుడు కూడా టచ్లో ఉంటే ఆ ఎమ్మెల్యేలకి ఇబ్బంది ఉండదు. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కదా, ఇక్కడ గొడ గుడివాడ కూడా చేసిన స్పెషల్గా ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక ప్యాకేజీలు ఏమి రిలీజ్ చేయలేదు, గుడివాడని అభివృద్ధి చేయని చెప్పేసి కొడాలి నాని గారికి ఇంకేమన్నా అదనంగా ఇవ్వలేదు కదా. అట్లాంటిది ఏమీ లేకుండానే కొడాలి నాని గారి పైన వ్యతిరేకత రాకుండా మరి ఆయన ఎలా విధంగా చూసుకుంటున్నారు? సో అంటే ఆయన ప్రజలతో కలిసి ఉంటారు, ప్రజల ఇబ్బందులు తెలుసుకుంటారు, ప్రజా సమస్యలు తెలుస్తారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చుగా. ఆయన గురించి నాకు ప్రత్యేకంగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా ఈ విషయం లోతుగా కూడా. సో ఇక్కడ కొడాలి నాని గారు ఏ విధంగా ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు మాత్రం లేదా ప్రెస్తో మాట్లాడేటప్పుడు మాత్రం ఇక ఆ భాష మాత్రం చాలా అభ్యంతరకరంగా ఉంటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. సో ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే కొడాలి నాని గారు ఏదైతే ప్రతిపక్ష నాయకులను సంబంధించి విమర్శించండి, ఆ విమర్శలు ఏ విధంగా ఉండాలి? మీరు ఎందుకని పోటీ చేశారు, మీరు గాజువాకలు ఎందుకు పోటీ చేశారు, మీరు భీమవరంలో ఎందుకు పోటీ చేశారు, లోకేష్ మీరు మంగళగిరిలో ఎందుకు పోటీ చేశారు అని అని చెప్పేసి అడగాలి. చంద్రబాబు నాయుడు గారు మీరు చంద్రగిరి నుంచి కుప్పం రాలేదా, మరి ఏ విధంగా వచ్చారని ప్రశ్నించవచ్చు. కానీ ఆయన ఆ ప్రశ్నించే విధానంలోనే ఆ పదజాలం అనేది మాత్రం చాలా చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. ఇప్పటికైనా కానీ కొడాలి నాని గారు ఇంకా మారతారేమో, మాట తీరు మార్చుకుంటారేమో అని చెప్పేసి ఎంత ఎదురు చూసినా ఆయన మాట తీరులో మాత్రం ఖచ్చితంగా తేడా లేకుండా ప్రజలకైతే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కొడాలి నాని గారు అంటే ఎలా ఉంటారనేది స్థానికంగా ఉన్న ప్రజలకు తెలుసు వ్యక్తిగతంగా, కానీ రాష్ట్రం మొత్తం ఏ విధంగా భావిస్తుంది, ఈ వ్యక్తి ఏంట్రా బాబు ఇలా మాట్లాడతారు, రాజకీయాల్లో అసలు మాట్లాడాల్సిన భాషనా అని వాళ్ళు అనుకుంటారు. కానీ మీ గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కొడాలి నాని ఎలాంటి వాడు అనేది. కానీ అది తెలియదు కదా, తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ప్రెస్ మీట్లో మీరు మాట్లాడితే ప్రజలు చూసుకొని ఓకే వీళ్ళంతా ఈ టైపేనా అని అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన మాట్లాడారు అనుకోండి, ఇక ఆయన ఫస్ట్ నుంచి అంతే, ఆయన భాష తీరు అంతే, ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంటుంది. దేనికంటే ఆయన ప్రజలకు పెద్దగా దగ్గర ఉండరు, ప్రజా సమస్యలు ఏదైనా వస్తే పెద్దగా పట్టించుకోరు. అదే మీకు జోగి రమేష్ గారికి ఉన్న డిఫరెన్స్. అట్లా ఎక్కడైనా సరే ఇప్పుడు ఆయన బయట బయట మాట్లాడేది అదే ఉంటుంది, స్థానికంగా కూడా ఆయనకి ఎదురైతే ఉంటుంది. సో ఇట్లా ఉంటుందండి. సో మొత్తం మీద కొడాలి నాని గారు అయితే మాత్రం ఈ వ్యాఖ్యలు చేయడంలో కొంత లాజిక్ మిస్ అయ్యారు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లాజిక్ మిస్సయ్యి ఫైర్ అయిన కొడాలి నాని అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియదు. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.